షూర్. ఎందుకంటే యాంటీ మీకు ఏఎన్టీఎఫ్ దీనిలో ఎస్పెషల్లీ గాంజా డ్రగ్స్ మీద ఉంటుందండి. ఇప్పుడు సెబ్ అనేది ఏంటంటే శాండ్ గురించి, మైన్ గురించి, లిక్కర్ గురించి, అన్నిటి గురించి కూడా అది మనం యూజ్ చేసేవాళ్ళమి. కానీ ఇది ఏంటంటే ఏఎన్టీఎఫ్ కేవలం ఎస్పెషల్లీ గాంజాయి గురించి, డ్రగ్స్ గురించి మాత్రమే ఉంటుంది. దాని మీద మాత్రమే టాస్క్ ఫోర్స్.
ఈ సరిహద్దు రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, ఒరిస్సాలో కూడా ఎక్కువ సాగు అవుతుంది. అక్కడి నుంచి రవాణా ఎక్కువ ఉంది. గతంలో ఇచ్చిన పోలీసులు చెప్పిన సమాచారం. దాన్ని ఎలా కోఆర్డినేట్ చేస్తారు, ఎలా?
యాక్చువల్గా దానికి గురించి కూడా చెక్ పోస్టుల నిర్మాణం అనేది కూడా మేము పెంచుతున్నామని. ఇంతకు ముందు వరకు మనం మూడు చెక్ పోస్టులు మాత్రమే ఉన్నాయి. కానీ ఇక్కడ అక్కడ చెక్ పోస్టులతో పాటు అక్కడ C C cams, command control room దగ్గర నుంచి మానిటర్ చేసుకునే విధంగా అక్కడ సీసీ క్యామ్స్ ఏర్పాటు చేసుకోవటం. సీసీ క్యాంప్స్ లో కూడా ఇందాక మా డీజీపీ గారు చెప్పినట్టుగా అక్కడ ఏదైతే వాళ్ళు అది కరెక్ట్ నెంబరా కాదా, ఒక వెహికల్ వచ్చింది, ఆ వెహికల్ నిజంగా అది ఏమైనా వేరే నెంబర్ ఏదైనా పెట్టాడా ఒకటి ఏదైనా అలాంటివి కూడా ఐడెంటిఫై చేసుకునే సిస్టమ్ కూడా మేము ఏర్పాటు చేసుకుంటున్నాం. అట్ the same time ఎక్కడైతే మీరు అంటున్నారు ఇప్పుడు బోర్డర్ స్టేట్స్ లో ఉన్న వాళ్ళు కొంతమంది పండించిన తర్వాత అక్కడ నుంచి ఇక్కడికి వస్తుంది, అటువంటి సిచ్యువేషన్స్ ఏదైనా ఉంటే ఉన్నాయి మాక్సిమం అటువంటి సిచ్యువేషన్స్ ఉన్న వాటన్నిటికీ కూడా ఆ స్టేట్ లో ఉన్న హోమ్ మినిస్టర్స్ కానీ చీఫ్ మినిస్టర్స్ కానీ లెటర్లు పెట్టి అక్కడ కూడా వాళ్ళని కంట్రోల్ చేయమని వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడానికి కూడా మేము ఒక కార్యాచరణ అనేది పెట్టుకున్నాం.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని ఎకరాల్లో సాగు అవుతుందని గుర్తించారు మేడం ఇప్పుడు?
Ma'am, do we have any information?
యాక్చువల్గా మన వాళ్ళు ఇంచుమించుగా ఫైవ్ థౌసండ్ హెక్టార్స్ లో వర్క్ అవుతుంది, ఇలాంటివి చేస్తున్నారని చెప్పి చెప్పారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే మనం పలానా ఇక్కడ ఇంత సాగు అవుతుంది, ఇక్కడ ఇంత సాగు అవుతుంది అని స్పెసిఫిక్గా మనం చెప్పలేకపోతున్నాం. కానీ ఇప్పుడు విషయం ఏంటంటే కొన్ని డ్రోన్స్ ద్వారా, కొన్ని శాటిలైట్స్ ద్వారా కూడా వీటిని ఐడెంటిఫై చేసుకొని డిస్ట్రాయ్ చేయడానికి, అట్ the same time తిరిగి వాళ్ళని మోటివేట్ చేయడానికి. ఇప్పుడు ఎంతవరకు మనం డిస్ట్రాయ్ చేయగలం, ఎంతవరకు మనం దాన్ని అక్కడికి వెళ్ళి ధ్వంసం చేయగలం, మళ్ళీ అదే రే మళ్ళీ అదే వాళ్ళు చేస్తారు, రిపీట్ చేస్తారు.
అలా మేడం. ఇప్పుడు సోయింగ్ ఉందా? దాన్ని డిస్ట్రాయ్ చేయడానికి ఏమైనా యాక్షన్ ప్లాన్ ఉందా?
విషయం ఏంటంటే ఇప్పుడు ఆగస్ట్ నుంచి రెడీ అవుతారండి. ఇప్పుడు ప్లాంటేషన్ కూడా ఆగస్ట్ సెప్టెంబర్లోనే అది ప్లాంటేషన్ కూడా రెడీ అవుతుంది. దాని దాని గురించనే ముందుగానే ప్రివెంట్ చేయాలనే ఉద్దేశంతో సబ్ కమిటీ కూడా బిఫోర్ గానే మేము కూర్చోవడం జరిగింది. అక్కడెక్కడ కూడా ప్లాంటేషన్ జరగకుండా చూసుకునే బాధ్యతలు కూడా తీసుకుంటాం మ్యాక్స్.
మేడం, ప్రీవియస్ ఆపరేషన్ పరివర్తనకి మీరు చేసిన దీనికి డిఫరెన్స్ ఉందా?
అంటే యాక్చువల్గా మీకు ఏమంటానంటేనండి, ఏ పేరు పెట్టండి, ఏం చేయండి, ప్రజల్లో అయితే మార్పు రావాలి. ఆ మార్పు మన నయానో భయానో తీసుకురావాలి.
అంటే రెండు వేల
అది మనం బుజ్జగించి తీసుకురావాలా, భయపెట్టి తీసుకురావాలో తెలియదు, కానీ ఏదో రకంగా మనం అదైతే మనం తీసుకురావాలి. తీసుకురావాలనుకునేటప్పుడు ఫస్ట్ ఫేజ్ ఫేజ్లో ఏం చేస్తాం, బుజ్జగిస్తాం, అమ్మ చెయ్యొద్దు, అమ్మ చెయ్యొద్దు, ఇలా చెయ్యొద్దు, అలా చెయ్యొద్దు అని. సెకండ్ ఫేజ్ వరకు ఏం చేస్తాం, ఆటోమేటిక్గా పనిష్మెంట్స్ అనేది ఉంటుంది.
ఆపరేషన్ పరివర్తనలో మనకి
మన దగ్గర పండిస్తున్నా కానీ ఎక్కువ బయట రాష్ట్రాలకు ఎక్స్పోర్ట్ అవుతుంది అనేది మొన్నటి వరకు ఉంది. కానీ ఇప్పుడు లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా లోకల్ కన్జంప్షన్ విపరీతంగా పెరిగింది అనేది
మేము దీని మీద అంత శ్రద్ధ చూపించడానికి కూడా కారణం ఏంటంటేనండి, సెవెన్ ఇయర్స్ బాయ్ కూడా ఈరోజు గంజాయి తీసుకుంటున్నాడు.
స్కూల్.
మా దగ్గర స్కూల్స్లో ఒక టీచర్ చెప్పింది నాకు, స్కూల్ దగ్గరకు వచ్చి ఒకసారి బ్యాగ్ గనక దులిపితే థర్టీ పర్సెంట్ మన థర్టీ పర్సెంట్ స్టూడెంట్స్ దగ్గర గాంజాయి ఉంటుంది. అంటే మనం మనం కించపరచుకోవడం కాదు, ఎక్కడో అక్కడ వాస్తవాలు మనకు మనం చెప్పుకుంటేనే బయటకు కూడా తెలుస్తుంది. మేము ఎందుకంటే నిర్భయంగా బయటకు చెప్తున్నాం ఇలా జరుగుతుందని. కనీసం తల్లిదండ్రులైనా మానిటరింగ్ పెట్టుకోవాలి పిల్లల మీద. తల్లిదండ్రులు కూడా స్కూల్కి పిల్లలు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా వస్తున్నారు, వాళ్ళ సిచ్యువేషన్స్ ఏంటి అన్నది కూడా మానిటర్ చేసుకోవాలి. అట్ the same అక్కడి నుంచి కూడా మనకి అన్నది మోటివేషన్ అనేది ఉండాలి అన్న దాని మీద చెప్తున్నాం. మీరు అన్నట్టు ఇంతకు ముందు ఎక్స్పోర్ట్ అయ్యేది, ఇప్పుడు ఏంటంటే లోకల్ కన్సంప్షన్ ఎక్కువైపోయింది.
అంటే ఏ ఏరియాలో ఏ ఏరియాలో ఎక్కడ ఈ ఇది ఉంటుంది మేడం?
దాని మీద ఏమైనా యాక్షన్ ప్లాన్?
ఏంటండి
ఏ ఏరియాలో ఉంది ఎక్కువ?
మనకి ట్రాన్స్పోర్టేషన్ కానీ అక్కడ మనకి పండించేదంతా కూడా ఏజెన్సీ ఏరియా పదకొండు మండలాల్లోనే మనం ఎక్కువ టార్గెట్ పెట్టగలం. మీకు ఓవరాల్గా దేశం మొత్తం ఉందండి, ఎక్కడనంటే ఏంటి, ఎక్కడికి వెళ్ళినా ఎక్కడైనా ఉంది ఈరోజు.
మ్యామ్, ఈ కన్జంప్షన్ కట్టైల్ చేయడానికి.
దీని వెనక కింగ్ పిన్స్ ఎవరు అనుకుంటున్నారండి? కింగ్ పిన్స్ ఎవరు? అంతర్రాష్ట్ర ముఠాలా లేకపోతే అంతర్జాతీయ ముఠా ఉందా?
అంత ఏమో అంతకు మించి కూడా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు బాగా తెలివి మీరిపోయారు. నేను మొన్న మా డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అన్నాను, మన ఐపీఎస్ ఆఫీసర్స్, గ్రూప్ వన్ ఆఫీసర్లు, డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు ఎంతో ట్రైన్ అప్ అయి మనం ఇక్కడికి వస్తాం. వాళ్ళు ఏంటంటే ఎంత టెక్నాలజీ ఉపయోగించుకొని వాళ్ళు ఎన్ని తెలివితేటలతో వాళ్ళు పనిచేస్తున్నారు, వాళ్ళకి మించి పని చేయాలనుకున్నాం. మీరు అన్నట్టు అంతరాష్ట్ర ముఠాలు ఉన్నాయి, ఇందులోని కంపల్సరీ అంతరాష్ట్ర ముఠాలు, అంతర్జాతీయ ముఠాలు ఉంటాయి. కానీ మేము మాత్రం వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువగా చేసే పరిస్థితి ఉంది.
మేడం, లోకల్ కన్జంప్షన్
ఐడెంటిఫై చేశారా మేడం ఎవరినైనా?
మేడం, ఎక్కువగా పెద్ద మనుషులు.
పెరిగింది స్కూళ్ళ వరకు.